హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ పరిష్కారం. టప్ టప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నళిని ఉలిక్కిపడి లేచి హాల్లోకి పరిగెత్తింది. చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొనుక్కున్న కృష్ణుడి బొమ్మ. ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటి నుండి వెతుకుతున్నానో. దీన్ని గాని మా హాస్టల్కి తీసుకెళ్తే మూడు ముక్కలవుతుంది, డౌట్ లేదు అని మరీ మరీ చెప్పి ఆ షెల్ఫ్లో పెట్టింది. ఇప్పుడు మూడు కాదు ముప్పై ముక్కలైంది. ఇది చెల్లెలకి తెలిస్తే మూడో ప్రపంచ యుద్ధమే. పగిలిన ముక్కలకి ఒకవైపు అనిల్, మరోవైపు రాజు నిలబడ్డారు. నేను కాదు పిన్ని, వీడే నళినిని చూడగానే అన్నాడు అనిలు. నేను కాదు, రాజు కూడా వచ్చి రాని మాటలతో అరిచాడు. అరెరే, ఏంటా శబ్దం? తీరిగ్గా వంటింట్లో నుండి వస్తున్న సుజాతను చూసి మరింత ఆశ్చర్యపోయింది. పంచదార కోసం వచ్చాను, నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు, ఎందుకులే డిస్టర్బ్ చేయటం అని ఆగి నళిని వైపు చూసింది. నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈలోపే ఇంత చేశారా? ఇదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి, చెప్తే వినరు కదా. ఇద్దరిని చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది. కనీసం సారీ కూడా చెప్పలేదు, ఒక్క మాట అనలేదు. పిల్లల్ని ఏడుపు ముఖంతో అదంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని. ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా, కనీసం కజిన్ కూడా కాదు, కేవలం నైబర్. అది కూడా సంవత్సరాలుగా కాదు, వాళ్ళు పక్క ఇంట్లో దిగి రెండు నెలలైంది. నళినీకేమో మొహమాటం ఎక్కువ, వాళ్లకేమో కలుపుగోలుతనం ఎక్కువ, అంతే. రెండు నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి. అసలంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడిచ్చిందో అర్థమవడం లేదు నళినికి. నళిని కాఫీ మళ్ళీ కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత. ఇదిగో ఈ కాఫీ తాగు ఇచ్చింది నళినికి. దాదాపు అర కేజీ చక్కెర తీసుకెళ్లి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసి జాలి తలచింది. ఇంతకీ ఈ బొమ్మెంత? ఏం జరగనట్టు మామూలుగా అడిగింది. ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు. లోపల నుండి పొంగుకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ మూడు వేలు అంది. ఏంటి? నోరంతా తెరిచింది. ఆ చిన్న బొమ్మ మూడు వేలా? అసలు నువ్వు బేరమాడావా? రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు. అదే మా ఊళ్ళో అయితే తెలివిగా సంభాషణ మరోవైపు మళ్లించింది ఆమె. అతి తెలివికి పిచ్చెక్కింది నళినికి. తల దేనికన్నా వేసి కొట్టుకోవాలో తెలియలేదు. తల్లి వెనకాలే పిల్లల్లా లోపలికొచ్చారు అనిల్, రాజు. జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తసరిగా చెప్పింది. మీ పిన్నికి ఇంకా కోపం తగ్గినట్టు లేదురా, పదండి. అదేదో జోకులాగా నవ్వుకుంటూ వెళ్తున్న సుజాత వంక చూస్తూ దబ్బును తలుపు వేసి కోపమంతా చూపిస్తూ మళ్లీ పడుకునే లోపే రాకుండుంటే చాలు విసుగ్గా ఆ కాఫీ సింక్లో పడేసింది.
ఏ ముహూర్తాన వాళ్ల పక్క ప్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి. జాబు వల్ల ఇంటికి ఇంట్లో వాళ్ళకి దూరమైన మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది. వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు. సుజాత, గిరి ఇద్దరూ ఇద్దరే సరైన జోడి. వచ్చిన రెండో రోజే పంచదార అడగడంతో మొదలైంది. అక్కడ నుండి ప్రతిరోజు ఏదో ఒకటి బియ్యం, పప్పు, గుడ్లు అన్నీ. అదేం పెద్ద ఇబ్బంది ఏం అనిపించలేదు నళినికి. కానీ ఇద్దరు పిల్లల అల్లరి మాత్రం భరించడం తన వల్ల అవడం లేదు. అలమరాలోనివన్నీ బయటికి తీయడం, విసిరేయడం, అరుపులు, వద్దంటే గట్టిగా కేకలు. పిల్లలంటే తనకి కోపం లేదు. పిల్లలు తెల్ల కాగితాల్లాంటి వాళ్ళు. మనమేం రాస్తే అదే కనిపిస్తుందని తనకీ తెలుసు. తప్పు చేసినప్పుడు అలా చేయకూడదని చెప్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది. మరోసారి చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరిక గుర్తొచ్చి ఆగేది. కానీ ఇక్కడ అదేం లేదు. వాళ్ళేం చేసినా ఎంత అరిచినా ఏమనరు. పక్కింటి వాళ్ళెవరైనా పొరపాటున ఏంటమ్మా ఆ గొడవ అంటే, మా ఇల్లు మా ఇష్టం, ఎవరేమైనా చేసుకుంటాం, ఏదైనా చేసుకుంటాం అంటుంది మొహమాటం లేకుండా. నిజం చెప్పవే, వాళ్ళింట్లో నువ్వుంటున్నావా, నీ ఇంట్లో వాళ్ళుంటున్నారా, లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా అని స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన ప్రతిసారి తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికి వచ్చేసేది మైథిలి. ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు. ఇప్పుడు అది రావడం లేదు. హాలిడేస్ అయితే ఆ పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరికే పంపిస్తోంది సుజాత. మార్కెట్కి వెళ్తున్నామనో, షాపింగ్ అనో, తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోలేదనో, ఫంక్షన్ అనో ఏదో ఒక వంక. ఉదయం తొమ్మిది అయ్యేసరికి పిల్లలిద్దరిని అప్పచెప్పి సాయంత్రం ఏడు దాటాక దిగుతారు. దాదాపు పది గంటల పైన భరించాలి. ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి. అక్కడ నుండి మొదలవుతుంది. షెల్ఫ్లో ఉన్నవన్నీ తీస్తుంటారు. వద్దంటే ఏడుపు. ఆ రూంలో నుండి ఈ రూంలోకి ఒకటే పరుగులు. గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తామని బెదిరింపులు. కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తుంటారు. సెలవు రోజులు కూడా ప్రశాంతంగా ఉండని ప్రశాంతంగా ఉండనివ్వరా అని క్లాస్ పీకి వెళ్తుంటారు కొన్నిసార్లు ఎదురింటి వాళ్ళు. వాటన్నిటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయమేస్తోంది నళినికి. రెండు మూడు సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఓ దండం పెట్టి రావడం మానేసింది. ఇక ఇదంతా చాలదన్నట్టు ఓ గంటసేపు ట్యూషన్ చెప్పు, నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుండి రాగానే పుస్తకాలు ఇచ్చి పంపిస్తుంది. జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యం వేసింది. ప్రతిరోజు సుజాత కనిపించగానే చెప్పేద్దామనుకుంటుంది పిల్లల్ని పంపించొద్దని. కానీ ఆవిడ వాగ్దాటికి వాక్చాతుర్యానికి ముందు నిలబడి నిలబడలేకపోతోంది. నిజంగా నీలాంటి చెల్లెలు లేకపోవడం దురదృష్టం, రోజుకోసారైనా అంటుంది. అంతేనా, అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం వరుసకు చెల్లెలవుతుందని ప్రచారం మొదలుపెట్టింది. అలా చెప్తున్నది నీ మంచి కోసమే. ఒంటరిగా ఓ అమ్మాయి ఉంటుందని ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి. ఇలా కొండంత అండగా మేమున్నాం కాబట్టి ఎవరూ నీ దగ్గరకు వచ్చే సాహసం చెయ్యట్లేదు. నిన్ను అలా చెప్పమన్నారు, నన్ను అలానే చెప్పమన్నారు మీ బావగారు. ఈ మాటతో నళిని నోరు మూతపడింది.
వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవపడింది బొమ్మ కోసం. నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చు అవుతుందో, అసలు ఎప్పటికి మారతావు నువ్వు? తిడుతుండగానే కాలింగ్ బెల్ మోగింది. అదిగో తొమ్మిదైంది కదా, ఆహ్వానించని అతిథులు వేళయింది. ఈ రోజేం చెప్తారో, ఆదివారం రావడం పాపం, నువ్విక్కడే ఉండు, బయటకొస్తే బాగుండదు అని వెళ్లి తలుపులు తీసింది. ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరలో సుజాత, నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు. కళ్ళు కాస్త దించింది. దీనికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సుల్లోనే కనిపించారు పిల్లలు. తలుపు తెరిచి బిందును చూసి వాళ్లు షాక్ అయ్యారు. బిందు తత్వం సుజాతకు బాగా అర్థమైంది. ఈ రెండు నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏవీ పనిచేయలేదు. ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కనింత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో ఆఖరి అస్త్రం వదిలింది ఇంకొకసారి బిందు దగ్గర. మా అక్క ఇక్కడికొచ్చి రెండు సంవత్సరాలు దాటింది. అప్పటి నుండి దాని జాగ్రత్త అదే చూసుకుంటుంది, చుట్టుపక్కల వాళ్లతో ఒక్క మాట కూడా పడకుండా ఒత్తి పలికింది కావాలని. అందుకే బిందు వచ్చిన రెండు మూడు రోజులు కాస్త దూరంగా ఉంటుంది సుజాత. ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా తీయగా పలకరించింది. ఉదయమే వచ్చాను. ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు? ఆ అన్నయ్య వాళ్ల గృహప్రవేశం. ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితోనే ఉంటామని ఒకటే గొడవ, మురిపంగా పిల్లల్ని చూస్తూ చెప్పింది. అవసరం తనది అయినా రిక్వెస్టింగ్గా అడగడం లేదు సరికదా, మీకోసం త్యాగం చేస్తున్నామన్నట్టు చెప్తున్న ఆవిడకి తెలివికి బగ్గుమంది బిందు మనసు. అరెరే మరేలా, మేం కూడా ఈరోజు బయటకెళ్తున్నామంది కూల్గా. ఇద్దరి మొహాల్లో నవ్వు ఎగిరిపోయింది. పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి. లేదండి, పది నిమిషాల్లో కిందకు వెళ్ళాలి, క్యాబ్ కూడా బుక్ చేశాం. మారు మాట్లాడకుండా వెళ్లిపోయారు పిల్లల్ని లాక్కుని. సాయంత్రం ఫంక్షన్ నుండి రాగానే వాచ్మెన్ని ఎంక్వైరీ చేసింది సుజాత. లేదమ్మా, వాళ్ళిద్దరూ కిందికే రాలేదు. ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది కోపంగా పైకెళ్ళింది. తలుపు తెరిచే ఉండడంతో లోపలికెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయింది సుజాతని హుష్ అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు. మీటింగు పెదాలు కదిల్చి చెప్పింది. బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం. పడుకుంది అన్నట్టు సైగ చేసింది. చేసేదేం లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులేస్తూ. ఆ రోజు నుండి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు. మీటింగ్ ఉందని, వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది. పైకి బట్టలు ఆరేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నళినిని పట్టుకుంది సుజాత. అదేమిటి నళిని, మీ చెల్లి ఎవరితోనూ కలవదు, కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు. ఎంత చదువుకున్నా ఉద్యోగమున్నా రేపు పెళ్లి చేసుకోదా ఏం? అప్పుడేం చేస్తుంది? అత్తా మామల్ని దూరంగా ఉంచితే ఊరుకుంటారా? ఆగ్రహం పట్టలేక అనేసింది. తన చెల్లెల గురించి తనకే చెప్పడమా? నళినికి మామూలుగా కోపం రాలేదు. బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ కిందకు వెళ్ళింది. పదిహేను రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతుండగా చూసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది. నళిని తలుపు తోసుకుంటూ అడుగు పెట్టిందో లేదో భౌ భౌమని భీకర అరుపులు. హడలిపోయి పాయసం బౌలు వదిలేసింది కిందకు. గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాలో నుండి దబ్బున గెంతింది సుజాతను చూస్తూనే. హోళీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని. ఇదేంటి నళిని, ఎవరిది కుక్క? గుమ్మం దగ్గరే నిలబడి అడిగింది. మా మైథిలి వాళ్ళది, వాళ్ళు బెంగళూరు వెళుతూ నాకిచ్చారు. అంటే నువ్వు పెంచుతావా? అంత భయంకరంగా అరుస్తోంది, నా గుండె అదిరిపోయిందనుకో.
తల్లి వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది. దెబ్బకి ఇద్దరూ ఇంట్లోకి పరిగెత్తారు. అయ్యయ్యో, పిల్లలు చూడు ఎలా భయపడుతున్నారో, ముందు దాన్ని కట్టేయ్, అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది. అయినా చిన్నపిల్ల, అటు ఇటు తిరిగితేనే సరదా. ఆ డైలాగ్ సుజాతదే. పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండిరా వర్క్ ఉంది అంటే పిల్లలు కదా అటు ఇటు తిరిగితేనే సరదా అంటుంది. అయినా నీకెలా కుదురుతుంది, ఆఫీస్కి వెళ్తావు కదా, వాళ్ళు ఎప్పుడైనా మదిలి వాళ్ళ పెద్ద నాన్నకి ఇచ్చేసి వెళ్తారు. వాళ్ళు సెకండ్ షో ఫ్లో సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా, హోళీని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ అంది. దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకి. భౌ భౌ అంటూ ఇల్లు దద్దరిల్లిపోయేలా అరుస్తూ సుజాత మీదకి వచ్చింది. హోళీ క్వైట్, ఇదింతే, నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరికి వచ్చింది. కానీ ఎవరినీ ఓ పట్టాన నమ్మదు. ఎంత క్యూట్గా ఉంది కదూ, ఎత్తుకుని ముద్దాడింది. సుజాతని లోపలికి రమ్మని కూడా పిలవలేదు. చాలా క్యూట్గా ఉంది. వచ్చిన వాళ్ళందరి మీదికి అరుస్తూ రావడం రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. గుండెల్లో భారమంతా దిగిపోయింది నళినికి. లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రం ఇంటికి వస్తే చాలు వీళ్ళిలా వాళ్ళిలా అంటూ అందరి మీద గాసిప్స్. ఇప్పుడు అవన్నీ లేకుండా ప్రాణానికి ప్రశాంతంగా ఉంది. ఈ వా ఈ సలహా ఇచ్చింది.